నమస్కారం, welcome to Vs news. ట్రాఫిక్ రూల్స్పై ప్రజల్లో అవేర్నెస్ ప్రోగ్రాం. ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది అంబేద్కర్ చౌరస్తాలో ప్రతిజ్ఞ చేయించిన పోలీసులు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ట్రాఫిక్ పోలీసులు ర్యాలీ నిర్వహించారు. మద్యం సేవించి వాహనాలు నడిపిన వారిని అంబేద్కర్ చౌరస్తాలో ప్రతిజ్ఞ చేయించారు. ట్రాఫిక్ పోలీసులు వాహనాలకు నంబర్ ప్లేట్ లేని వారు వాహనాలు నడిపితే అట్టి వాహనాలను సీజ్ చేస్తామని హెచ్చరించారు. లైసెన్స్, హెల్మెట్, కార్లకు బ్లాక్ అద్దాలు అమర్చరాదని తెలిపారు. దీంతో ప్రజలు కృతజ్ఞతలు తెలియజేశారు.
నేను వాహనం నడిపినప్పుడు మద్యం తాగి వాహనం నడపనని, అతివేగంగా వాహనం నడపనని, మోటార్ సైకిల్పై వెళ్ళినప్పుడు విధిగా హెల్మెట్ ధరిస్తానని, కారు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ ధరిస్తానని, సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనం నడపనని, వాహనం నడుపుతానని, సంవత్సరాన్ని వాహనం నడపకుండా చూస్తానని, ట్రాఫిక్ నియమ నిబంధనలు అతిక్రమించకుండా నా భద్రత, నా కుటుంబ భద్రత, సమాజ భద్రత కోసం పాటుపడతానని ప్రమాణం చేస్తున్నాను.